Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు గత ప్రభుత్వం చెల్లించకుండా నిలిపేసిన బకాయిల్లో ఏడు వేల రెండు వందల ముప్పై కోట్లను ప్రస్తుతానికి విడుదల చేసినట్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇదివరకే వెయ్యి ముప్పై కోట్లు విడుదల చేశామని, తాజాగా ఇప్పుడు మరో ఆరు వేల రెండు వందల కోట్లను విడుదల చేశామని ఆయన గుర్తు చేశారు. సచివాలయంలో జరుగుతున్న జిల్లా కలెక్టర్ సదస్సులో ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉద్యోగులు ప్రభుత్వంలో భాగమని, వారికి న్యాయంగా అందాల్సిన అలవెన్సులు కానివ్వండి, ఇతర బిల్లులు కానివ్వండి అందించకుండా గత ప్రభుత్వం ఏకంగా సుమారుగా ఇరవై వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లను బకాయిగా పెట్టిందన్నారు. ఇక తమ ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు ఉద్యోగులకు ఆ బకాయిలలో కొంత చెల్లించిందన్నారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే ఉద్యోగులకు వారి బకాయిలను విడుదల చేస్తామని చెప్పారు. ఇక మిగిలిన బకాయిలకు కూడా వెసులుబాటును బట్టి విడుదల చేస్తామని తెలిపారు. దీంతో రానున్న కాలంలో ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి సుమారు ఇరవై వేల కోట్ల బకాయిలు అయితే రిలీజ్ కాబోతున్నాయండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులు కూడా ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి చొరవ చూపాలని సూచించారు. ఇక పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులు కూడా భాగస్వామ్యం కావాలని కోరారు. ఉద్యోగుల కుటుంబాలు కూడా తమకు చేతనైనంతలో ఒక పేద కుటుంబాన్ని పైకి తీసుకురావడానికి కృషి చేయాలని ఈ సందర్భంగా సీఎం గారు చెప్పడం జరిగింది. సో కాబట్టి మనకి పెండింగ్లో ఉన్నటువంటి ఇరవై వేల కోట్ల బకాయిల్లో సుమారుగా ఆరు వేల కోట్ల వరకు రిలీజ్ అయ్యాయండి. ఇక మిగిలిన పద్నాలుగు వేల కోట్లతో మరికొన్ని రోజుల్లోనే షెడ్యూల్ అయితే జారీ చేసి దాని ప్రకారంగా చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోబోతుంది. Thank you friends, have a nice day.